హలో అండి, ఇవి ఏంటో తెలుసా? రెండే రెండు ఉంటే చాలు మనకి ఈవినింగ్ స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలకి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. శనగపిండి అటుకులు ఉంటే చాలు మనకి ఈవినింగ్ స్నాక్స్ అనేది రెడీ అయిపోతాయి. మరి ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో అయితే వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ అనమాట. రెండే రెండు ఉంటే చాలు మనకి ఈవినింగ్ స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అడిగి కూడా చేయించుకుంటారు. అది ఏంటో తెలుసా? అటుకులతో అయితే చేయబోతున్నాను. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు శనగపిండి అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం అంటే కొంచెం మెంతులు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. ఇలా ఇవి కూడా కొంచెం ఫ్రై కావాలన్నమాట. మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, మరి చేదేం రావు, మరి ఎక్కువ వేసుకోకండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు చూద్దాము, అటుకులు కూడా నానిపోయాయి చూడండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా అవుతుందన్నమాట. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు ఈ మనం ఇందాక జీలకర్ర చేసుకున్నాం కదా, ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మనం మ్యాష్ చేసేసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా నానిపోయాయి కూడా అటుకులు వచ్చేసి. ఇలా ఒకసారి attukulatho snacks చేసి ఇవ్వండి, హెల్తీగా. తక్కువ ఆయిల్ అనమాట, ఎక్కువ కూడా పట్టదు. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. నేను పిల్లలకి ఈవినింగ్ చేసిద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, మన రుచికి సరిపడినంత కారము, మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి ప్లేస్లో చాట్ మసాలా, గరం మసాలా అయితే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నిమ్మకాయ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. చేత్తో ప్రెస్ చేసుకుంటేనే మనకి అటుకులు కూడా మెత్తబడిపోతాయి బాగా. ఇలా నీళ్ళు అనేది అస్సలు వేసుకోకండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనం వేయించి పెట్టుకున్నాం కదా శనగపిండిని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి చూడండి, మొత్తం కలిసేలాగా. నీళ్ళు అనేది అస్సలు పట్టవు. ఒకవేళ మీకు నీళ్ళు అనేది అస్సలు పట్టవన్నమాట. మీరు నీళ్ళు ఒకవేళ ఏమైనా మెత్తగా అనిపించింది అనుకోండి, ఇంకా కొంచెం శనగపిండిని వేయించుకొని వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో మనకి ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటేనే అటుకులు కూడా బాగా మెత్తబడిపోతాయి. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు చెయ్యి అయితే కడిగేసుకుందాం. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం చేతికి వచ్చేసి ఆయిల్ అనేది ఇట్లా అప్లై చేసేసుకోవాలి. నూనెని ఇలా అప్లై చేసేసుకొని ఇలా తీసేసుకొని రౌండ్గా ఫస్ట్ అయితే చేసేసుకోవాలి.
రౌండ్గా చేసేసుకొని ఇలా మీకు నచ్చినట్టు చేసేసుకోవచ్చు. ఇలా బుల్లెట్ షేప్లో అయితే చేసేసుకున్నాను నేనైతే. ఇలా ఈ విధంగా చేసేసుకొని అన్నీ కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా విధంగా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇదే అని కాదు, మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా ఇలా అన్నీ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి చూడండి. కొంచెమే, ఎక్కువ అయితే అవసరం లేదు. ఆయిల్ వచ్చేసి మనకు బాగా వేడెక్కాలండి. మరి వేడెక్కకుంటే మటుకు విడిపోతాయి చూడండి. ఆయిల్ వేడి ఉండాలి. ఇలా బాగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసేసుకోవాలి. హైలో పెట్టుకొని చేసుకోవాలి. మీ సన్నగా మీడియం పెట్టుకొని చేసుకోకూడదు, హైలోనే ఉండాలి మంట వచ్చేసి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా attukulatho snacks ఒక్కసారి చేసి ఇవ్వండి పిల్లలకి ఇష్టంగా, మరి ఇంకోసారి అడిగి మరీ చేయించుకుంటారు. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. బాగా క్రిస్పీగా అవుతాయండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇవి అప్పుడే కాలినప్పుడు మనకి సౌండ్ అనేది వస్తాయన్నమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. తక్కువ ఆయిల్తోనే మనం ఈ స్నాక్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రెండు సైడ్లు కూడా బాగా కాలుతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని తీసేసుకుందాము. చూసారు కదా మనకి కరెక్ట్గా కాలాయన్నమాట. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ అనేది పూర్తిగా పోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిగతావి కూడా వేసేసుకుందాం. ఇంకా ఇలాగే ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవి కూడా కాలిన తర్వాత చూద్దామండి. ఇలా అన్నీ కూడా వేసేసుకుందాము.
ఇంకా ఇవి కూడా కాలాయండి, తీసేసుకుందాం ఇప్పుడు. అప్పుడే మనకి సౌండ్ వస్తుంది, అప్పుడే పర్ఫెక్ట్గా కాలినట్టు. చూసారు కదా, ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ అనేది పీల్చుకోలేదు, తక్కువ ఆయిల్తోనే మనకి స్నాక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా తీసేసుకుందాం ప్లేట్లో. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా అంతే అండి, మనకి స్నాక్స్ అనేది రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత ఈజీగా రెండే రెండు ఉంటే చాలు ఈవినింగ్ స్నాక్స్ అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. చూసారు కదా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది లోపల కూడాను. చాలా అంటే చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఏదైనా సాస్తో మీరు చూడొచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే
చూద్దాం. ఇంకా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. రెండే రెండు ఉంటే చాలు మనకి స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ అటుకులతో చేసిన స్నాక్స్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. ట్రై చేసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.